ఒక అమ్మాయి విచిత్రంగా ఆకుపచ్చ రంగులో పుట్టిందని తన తండ్రి కూడా తనని దూరం పెడతాడు. అయితే అదే అమ్మాయికి ఎవరు ఊహించని అతీత శక్తులు ఉంటాయి. అయినా కూడా ఆమెకి ఎక్కడో బాధ. ఈ ప్రపంచం ఆమెని ఒక దెయ్యంలాగా చూసి దూరం పెడుతుంది. నా అనుకున్న వాళ్ళు తనని హేళన చేస్తూ శక్తులను వాడుకుని మోసం చేయాలనుకుంటారు. ఆమె నిజంగా మోసపోయిందో లేదో చూద్దాం. ఒక అందమైన గ్రామాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఆ ఊర్లో ఒక మంత్రగత్తె చనిపోయిందన్న వార్త విని ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. ఈలోగా గ్లిండా అనే ఒక ఫెయిరీ అక్కడికి వచ్చి ఆ మంత్రగత్తె చనిపోయింది అని చెప్పేస్తుంది. అది విని ప్రజలు ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఆ గ్రామంలో ఉన్న ఆ మంత్రగత్తె పోస్టర్స్ అన్ని చింపేస్తారు. నిజానికి మంత్రగత్తె చాలా మంచిది. తర్వాత గ్లిండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఒక చిన్న పాప ఆపి అసలు మంత్రగత్తెలు ఎలా ఉంటారు, వాళ్ళని చెడ్డవాళ్ళని ఎందుకంటారు అని అడుగుతుంది. అందుకు గ్లిండా మంత్రగత్తెలేమి చెడ్డవాళ్ళేమి కాదు, మన ప్రవర్తన వల్లే వాళ్ళు అలా తయారవుతున్నారు అని చెప్తుంది. అలా చెప్పిన తర్వాత సీన్ గతానికి మారిపోతుంది. ఒక కుటుంబంలో మ్యాజికల్ పవర్స్ ఉన్న ఎల్ఫాబా జన్మిస్తుంది. ఈమె పుట్టుకతోనే ఆకుపచ్చ రంగులో జన్మిస్తుంది. ఇలా పుట్టడం జనరల్కి నచ్చదు, అంటే వాళ్ళ నాన్నకి నచ్చదు. ఆమె మంత్రశక్తులతో పుట్టిందని తెలుస్తుంది. ఆమె ఏడ్చినప్పుడల్లా లేదా కోపం వచ్చినప్పుడల్లా పక్కన ఏదున్నా సరే గాల్లోకి ఎగరడం ప్రారంభిస్తాయి. సో దీనివల్ల తనకి అమ్మా నాన్నల ప్రేమ కరువైపోతుంది. ఆమె పెరిగే కొద్దీ ఆమె సమస్యలు కూడా పెరుగుతాయి. ఆమెని ఎవ్వరూ పట్టించుకోరు, అందరూ దూరం పెడతారు. అయితే తనకి రోజ్ అనే సిస్టర్ కూడా ఉంటుంది. రోజ్ ఎల్ఫాబాలా కాకుండా అందంగా ఉంటుంది. కానీ తను ఒక వికలాంగురాలు. రోజ్ ఎల్ఫాబాతో చాలా క్లోజ్గా ఉండేది. అయితే ఒకరోజు ఎల్ఫాబా తన సిస్టర్తో ఒక స్టోరీ చెప్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడికి కొంతమంది పిల్లలు వచ్చి ఎల్ఫాబాని ఎగతాళి చేస్తూ ఉంటారు. సో ఎల్ఫాబాకి చాలా కోపం వస్తుంది. తన మ్యాజికల్ పవర్తో కింద ఉన్న రాళ్లతో వాళ్ళని కొట్టి తరిమేస్తుంది. ఇది కాస్త తండ్రి చెవిలో పడిపోతుంది. జనరల్ కోపంతో ఊగిపోయి రోజుని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇక్కడ ఎల్ఫాబా మరోసారి ఒంటరిగా మిగిలిపోతుంది. తర్వాత సీన్ కట్ అయిపోయి గ్లిండాని చూపిస్తారు. ఆ గ్రామస్తులు మంత్రగత్తె పెద్ద విగ్రహాన్ని తయారు చేస్తుంటారు. గ్లిండా దాన్ని కాల్ చేస్తుంది. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఒక అమ్మాయి ఆపి, నువ్వు ఎల్ఫాబా గురించి అంతగా చెప్తున్నావు, ఆమె నీకు ఫ్రెండా అని అడుగుతుంది. అప్పుడు గ్లిండా, మేము ఫ్రెండ్స్ కాకపోవచ్చు, కానీ ఆమె నాకు బాగా తెలుసు అంటుంది. మళ్ళీ సీన్ కట్ అయిపోయి ఎల్ఫాబా గ్లిండా కలిసి ఉన్న రోజులను చూపిస్తారు. గ్లిండా చదువుకోవడానికి యూనివర్సిటీకి వస్తుంది. ఆ రోజే ఎల్ఫాబా కూడా అదే యూనివర్సిటీకి వస్తుంది, తన చెల్లి రోజుకి యూనివర్సిటీ అడ్మిషన్ తీసుకోవడానికి. కానీ ఆమెకు మాత్రం చదివే అనుమతి లేదు. ఎందుకంటే జనరల్ అంటే వాళ్ళ నాన్నకి ఆమె చదువుకోవడం ఇష్టం లేదు. తర్వాత క్లాస్ టీచర్ రోజుని తీసుకెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమె జనరల్ కూతురు కాబట్టి ఆమెకి ప్రత్యేక గౌరవం ఉంటుంది. ఇదంతా ఎల్ఫాబాకి నచ్చదు. తనని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ టీచర్ వినిపించుకోకుండా రోజుని ముందుకు తీసుకెళ్తుంది. దీంతో ఎల్ఫాబాకి బాగా కోపం వస్తుంది. తన మంత్రశక్తులతో వీల్ చైర్ని ఆపేస్తుంది. సో అక్కడంతా గందరగోళం స్టార్ట్ అయిపోయి జనాలు చాలా భయపడతారు. ఈలోపే అక్కడికి ప్రిన్సిపల్ వచ్చి ఇదంతా గమనిస్తుంది. అయితే అక్కడ స్టూడెంట్స్ ఆ సంఘటన చూసి చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ మ్యాజిక్ నేనే చేశానని ప్రిన్సిపల్ అబద్ధం చెప్పి ఎల్ఫాబాని సేవ్ చేస్తుంది. దీంతో అక్కడ ఉన్న పిల్లలు కూడా నార్మల్ అయిపోతారు. కానీ ఇక్కడ ప్రిన్సిపల్ని చూస్తుంటే నాకు ఎక్కడో కొడుతుంది సేనా. సర్లే, ఆ తర్వాత ప్రిన్సిపల్ గ్లిండాతో ఎల్ఫాబాని తన గదికి తీసుకెళ్ళమని చెప్తుంది. కానీ ఇక్కడ గ్లిండా గదిలోకి రావడానికి ఓకే చెప్తుంది, కానీ ఎల్ఫాబాని ఒప్పుకోదు. ఎందుకంటే ఎల్ఫాబా చదువుకోవడానికి అక్కడికి రాలేదు. దీంతో ఎల్ఫాబాకి చాలా కోపం వస్తుంది. తర్వాత ఎల్ఫాబాని ప్రిన్సిపల్ ఒంటరిగా తీసుకెళ్తూ తన మంత్రశక్తులని ప్రశంసిస్తుంది. అలాగే తనకు ఒక ఆఫర్ కూడా ఇస్తుంది. తన శక్తులను ఎలా కంట్రోల్ చేయాలో నేర్పిస్తాను అంటుంది. అది విన్న ఎల్ఫాబా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. కానీ అది కొద్దిసేపు మాత్రమే. ఎందుకంటే తన తండ్రి తనని చదువుకోనివ్వడని ఆమెకు తెలుసు. అయితే ప్రిన్సిపల్ నువ్వు ఈ యూనివర్సిటీలో చేరడానికి నేను మాట్లాడతానని ప్రామిస్ కూడా చేస్తుంది. దీంతో ఎల్ఫాబా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. తర్వాత రాత్రి తినడానికి గ్లిండా గదికి వెళ్తుంది. గ్లిండా తన వస్తువులు చల్లా చెదురుగా పడేసి ఉంటుంది. సో ఇక్కడ ఎల్ఫాబాకి ప్లేస్ ఉండదు. ఎల్ఫాబా తన ప్లేస్ కోసం ప్రయత్నం చేసినా కూడా గ్లిండా అడ్డుకుంటుంది. ఎల్ఫాబాకి బాగా కోపం వస్తుంది. సో అక్కడ ఉన్న వస్తువులు గాల్లోకి లేస్తాయి. కిటికీ అద్దాలు కూడా పగిలిపోతూ ఉంటాయి. చివరికి వస్తువులన్నీ చెరిపేసి ఎల్ఫాబా తన ప్లేస్ సంపాదించుకుంటుంది. అలా వీళ్ళు గొడవలు పడుతూనే ఉంటారు. తర్వాత రోజు గ్లిండా ఎల్ఫాబాకి వ్యతిరేకంగా ఒక టీంని ఏర్పాటు చేసుకుంటుంది. ఎల్ఫాబా టీంలో ఎవ్వరు కూడా ఉండరు, తను ఒక్కతే ఉంటుంది. అందరూ ఎల్ఫాబాని ఆట పట్టిస్తూ ఒంటరిని చేస్తారు. ఈ గోలలో క్లాస్ రూమ్లోకి ఒక ప్రొఫెసర్ వస్తాడు. అది మనిషి కాదు, ఒక జంతువు. పొట్టేలకి అద్దాలు పెట్టి ప్రొఫెసర్ని చేసి క్లాస్లోకి దొబ్బేస్తారనమాట. అది క్లాస్ చెప్పడం స్టార్ట్ చేసి మనుషులకి జంతువులకి మధ్య ఉన్న తేడాని చెప్తూ ఉంటుంది. ఇంతకుముందు మానవులు జంతువులు కలిసి జీవించేవాళ్ళు. కానీ మానవుడికి ఆహారం కొరత ఏర్పడినప్పుడు తన స్వార్థం కోసం జంతువులను చంపడం ప్రారంభించాడు. తర్వాత మానవుడు జంతువులను ఉంచుకోవడానికి బదులుగా బానిసను చేసుకున్నాడు అని చెప్తుంది. ఆ తర్వాత ఇప్పుడు కూడా ప్రజలు జంతువులను వ్యతిరేకంగా ఉన్నారని చూస్తుంది. దీంతో అది అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. అయితే ఎల్ఫాబా తన బాధని అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే ఎల్ఫాబాది కూడా అదే పరిస్థితి. జంతువులాగానే తనను కూడా దూరం చేస్తూ ఉంటారు. ఈ కారణంతో ఎల్ఫాబా ఆ పొట్టేలు ప్రొఫెసర్కి దగ్గరైపోతుంది. ఫ్రెండ్స్గా ఉండాలని నిర్ణయించుకుంటుంది. కట్ చేస్తే ప్రిన్సిపల్ ఎల్ఫాబాకి ట్రైనింగ్ స్టార్ట్ చేస్తుంది. తను తన మ్యాజికల్ పవర్ని ఎలా కంట్రోల్ చేయాలో నేర్చుకుంటూ ఉంటుంది. తను తన పవర్ని ఉపయోగించి కొన్ని వస్తువులను తనకి కోపం వచ్చినప్పుడు ఎత్తగలదు. సో అక్కడ వస్తువులన్నీ నాశనం అవుతూ ఉంటాయి. అయితే ప్రిన్సిపల్ కోపానికి బదులుగా తన శక్తులను చూసి సంతోషిస్తుంది. తర్వాత ఎల్ఫాబా ప్రొఫెసర్ దగ్గరికి రాబోతూ ఉండగా అది వాళ్ళ ప్రజలకి చెప్తున్నదంతా వింటుంది. ఇప్పుడు మనం మన వస్తువులన్నీ సర్దుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఇక్కడ మనకి చోటు లేదు, మనుషులు మనల్ని చంపే రోజు ఎంతో దూరంలో లేదు అంటుంది. ఇది విన్న ఎల్ఫాబా చాలా బాధపడుతుంది. అయితే ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ప్రొఫెసర్ లోపలికి పిలుస్తాడు. మొత్తం అర్థం చేసుకుని మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను, మీ హక్కులు పొందడానికి మీకు సహాయం చేస్తాను అని చెప్తుంది. అది చెప్పి ఎల్ఫాబా అడవి వైపు వెళ్ళిపోతుంది. అయితే అక్కడే గుర్రం పైన వస్తున్న ఒక వ్యక్తిని చూస్తుంది. అతను ఎల్ఫాబాని చూసి చాలా భయపడిపోతాడు. తర్వాత అతను ఒక యువరాజు అని మనకు తెలుస్తుంది. మరోవైపు యూనివర్సిటీలో యువరాజు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
గ్లిండా యువరాజుని ఆకట్టుకోవడానికి అందంగా రెడీ అవుతుంది. తర్వాత యువరాజు అక్కడికి వస్తాడు. కానీ ఎవరిని పెద్దగా పట్టించుకోడు. కానీ ఇక్కడ గ్లిండా అక్కడ అందరికంటే అందమైన అమ్మాయి. సో యువరాజు ఆమె దగ్గరే ఆగిపోతాడు. అందం ఉన్న చోట ఆగడంలో తప్పే లేదు. ఆమె యువరాజుని అట్రాక్ట్ చేస్తుంది. యువరాజు కూడా అట్రాక్ట్ అయిపోతాడు. తర్వాత గ్లెండా యువరాజుని లైబ్రరీకి తీసుకెళ్తుంది. అయితే ఇక్కడ యువరాజు రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు. పుస్తకాల మీదకి నడుస్తూ ఉంటాడు. దీంతో లైబ్రేరియన్కి బాగా కోపం వస్తుంది. రావడంలో తప్పే లేదు. అయినా కూడా అతన్ని ఆట పట్టించడానికి యువరాజు ఒక పాట పాడతాడు. అమ్మో, వీళ్ళ పాటలు మనం వినలేం అసలు. అక్కడ ఎల్ఫాబా తప్ప అందరూ ఎంజాయ్ చేస్తారు. తర్వాత లైబ్రేరియన్ గ్లెండాని పార్టీకి రమ్మని ఇన్వైట్ చేస్తాడు. కానీ గ్లెండా యువరాజుతో వెళ్ళాలని అనుకుంటుంది. సో నువ్వు రోజుతో వెళ్ళమని చెప్తుంది. సో వీడు రోజు దగ్గరికి వెళ్ళి అడగంగానే రోజు చాలా సంతోషిస్తుంది. రోజు ఈ విషయం ఎల్ఫాబాకి కూడా చెప్తుంది. కానీ ఎల్ఫాబా ఒప్పుకోదు. దీని వెనుక గ్లెండా ప్లాన్ ఏదో ఉండే ఉంటుంది అని చెప్తుంది. కానీ అనుకున్నట్లుగానే రోజు నిరాకరిస్తుంది. దీంతో ఎల్ఫాబాకి బాగా కోపం వస్తుంది. తర్వాత గ్లెండాని చూపిస్తారు. ఆమె పార్టీకి వెళ్ళడానికి చాలా అందంగా రెడీ అవుతుంది. అక్కడికి ఎల్ఫాబా వస్తుంది. అదే టైంలో గ్లెండా ఫ్రెండ్ ఒక టోపీని చూస్తారు. అది ఒక మంత్రగత్తె టోపీలాగా కనిపిస్తూ ఉంటుంది. గ్లెండా దాన్ని ఎల్ఫాబాకి ఇచ్చి దాన్ని పెట్టుకుని పార్టీకి రమ్మని పిలుస్తుంది. అది పెట్టుకుంటే అందరూ ఎగతాళి చేస్తారని తెలియక ఎల్ఫాబా దాన్ని పెట్టుకుని పార్టీకి వెళ్తుంది. సో అందరూ పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎల్ఫాబా అక్కడికి రాగానే అందరూ ఆమె వింత రూపాన్ని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు. సో ఆ టోపీని తీసి నేల మీద పెట్టి ఒంటరిగా డ్యాన్స్ చేస్తుంది. ఆమె వింత డ్యాన్స్ చూసి అందరూ హేళన చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి గ్లెండా విచిత్రంగా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నా వలనే జరిగిందని పశ్చాత్తాపడి వెళ్ళి తనలాగే డ్యాన్స్ చేస్తుంది. వీళ్ళిద్దరిని చూసి జనం కూడా వాళ్ళ తప్పును గ్రహిస్తారు. వాళ్ళు కూడా ఎల్ఫాబా వేసిన డ్యాన్స్ వేస్తారు. దీని అర్థం ఏంటంటే గ్లెండాతో పాటు అక్కడున్న జనం కూడా ఎల్ఫాబాని యాక్సెప్ట్ చేశారనమాట. ఇప్పుడు ఎల్ఫాబాకి గ్లెండా మీద ఉన్న కోపం మొత్తం పోతుంది. పార్టీ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి ఫస్ట్ టైం వాళ్ళు ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటారు. ఈ సంతోషంలో ఎల్ఫాబాతో ప్రిన్స్ని నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఇది చాలా సీక్రెట్, నీకు మాత్రమే చెప్తున్నాను అని చెప్తుంది. తర్వాత ఎల్ఫాబా రహస్యం గురించి అడుగుతుంది. ఎల్ఫాబా రహస్యం తన ఆకుపచ్చ సీసా అని ఆమె అనుకుంటుంది. ఆమె ఎప్పుడూ దానిని తన దిండు కింద పెట్టుకుంటూ ఉంటుంది. ఎల్ఫాబా చెప్పేలోగా తన దిండు కింద ఉన్న సీసాని బయటికి తీస్తుంది. అయితే అది ఎల్ఫాబా రహస్యం కాదు, ఆ బాటిల్ తన తల్లిది. ఎల్ఫాబా ఆ బాటిల్ తీసుకుని తన దిండు కింద పెట్టుకుంటుంది. గ్లెండా ఎల్ఫాబా ప్రవర్తనకు కోపంతో తన మంచం పైకి వెళ్ళి పడుకుంటుంది. కొంచెం సేపు తర్వాత ఆమె మళ్ళీ ఎల్ఫాబా దగ్గరకు వచ్చి ఆమెను ఓదార్చడానికి తన బాధను చెప్పుకుంటుంది. నిజం చెప్పాలంటే మా నాన్న నన్ను అస్సలు ఇష్టపడేవాడు కాదు. ఎందుకంటే నేను పుట్టినప్పుడు నా రంగు ఆకుపచ్చ రంగులో ఉండేది. కాబట్టి మా ఇంట్లో రెండో బిడ్డ కూడా ఇలాగే కాకూడదని మా నాన్న మా అమ్మకి రోజు చాలా ఎక్కువగా పాలు ఇచ్చేవాడు. దీనివల్ల ఆమె ఆకుపచ్చ కాకుండా సాధారణ రంగులోనే పుట్టింది. కానీ ఆమె చాలా త్వరగా పుట్టడం వల్ల ఆమె కాళ్ళు అంగవైకల్యంతో జన్మించాయి. ఆమె పుట్టగానే నా తల్లి కూడా చనిపోయింది. నేను ఇలా పుట్టకపోయింటే నా తండ్రి నా అమ్మకు అంత పాలు తాగించేవాడు కాదేమో, రోజు ముందే పుట్టేది కాదేమో, ఆమెకి అంగవైకల్యం రాకుండా ఉండేదేమో, మా అమ్మ కూడా చనిపోకుండా ఇంకా బ్రతికి ఉండేదేమో అని బాధపడుతుంది. అప్పుడు గ్లిండా ఇది నీ తప్పు కాదని ఓదార్స్తుంది. ఎల్ఫాబా మూడు మారాలన్న ఉద్దేశంతో గ్లిండా ఆమెకి మేకప్ వేసి స్టైల్ మార్చేస్తుంది. ఆమెని రెడీ చేసి కొత్త బట్టలు ధరించి ఎల్ఫాబాని పూర్తిగా మారిపోయేలా చేస్తుంది. తర్వాత నెక్స్ట్ రోజు ఎల్ఫాబా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు అందరూ ఆశ్చర్యంతో ఆమె వైపు తిరిగి చూస్తూ ఉంటారు. అప్పటి వరకు ఎవరు పట్టించుకునే ఆమెని ఇప్పుడు అందరూ ఆమెని మెచ్చుకుంటూ ఉంటారు. రాజకుమారుడు కూడా ఆగి ఎల్ఫాబాతో మాట్లాడడం మొదలు పెడతాడు. తర్వాత ఎల్ఫాబా తన ప్రొఫెసర్ని కలవడానికి వెళ్తుంది. ఆయన ఒక జంతువు. ఈ ప్రపంచంలో జంతువులకి ఎక్కడా భద్రత లేదు. సో అందుకే వాళ్ళంతా కాలేజీ విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు వాళ్ళ చివరి క్లాసు. కానీ వెళ్ళిపోవడానికి ముందు ఒక టీచర్ సెక్యూరిటీ గార్డ్తో వచ్చి వాళ్ళని బలవంతంగా బయటికి తరిమేస్తారు. దీన్ని చూసిన ఎల్ఫాబాకు చాలా బాధ వేస్తుంది. ఆమె వాళ్ళని కాపాడాలనుకుంటుంది, కానీ ఏం చేయలేకపోతుంది. ఇప్పుడు ఆ ప్రొఫెసర్ స్థానంలో కొత్త ప్రొఫెసర్ ఒకడొస్తాడు. అతను ఒక చిన్న సింహం పిల్లని బంధించి తీసుకొని వస్తాడు. దాన్ని పంజరంలో పెట్టి విద్యార్థులకు చూపిస్తూ, ఇప్పటి నుంచి జంతువులు మనతో ఉండవు, వాటిని బంధించి పెడతామని చెప్తాడు. అది చూసిన ఎల్ఫాబా చాలా కోపంగా మారిపోతుంది. జంతువులను బంధించడం ఆమెకి అస్సలు నచ్చదు. ఆమె కోపం పెరిగిన వెంటనే అక్కడున్న వస్తువులన్నీ గాల్లో తేలిపోతాయి. ఆమె కోపశక్తి వల్ల అక్కడున్న విద్యార్థులందరూ స్పృహ లేకుండా పడిపోతారు. కానీ రాజకుమారుడికి మాత్రం ఏమీ కాదు. సో అందరు పడిపోయిన వెంటనే ఎల్ఫాబా సింహం పిల్లని అడవిలో వదిలిపెట్టాలని నిర్ణయించుకుంటుంది. రాజకుమారుడు కూడా ఆమెకి సహాయం చేస్తాడు. సో ఇద్దరు సింహం పిల్లని తీసుకుని అడవి వైపు బయలుదేరతారు. ఇంతలో ప్రిన్సిపల్ క్లాస్ రూమ్లోకి వచ్చేస్తుంది. అక్కడ మొత్తం విద్యార్థులు, టీచర్లు స్పృహ లేకుండా పడిపోయి ఉంటారు. దీన్ని చూసి ఆమె వెంటనే అర్థం చేసుకుంటుంది, ఇదంతా ఎల్ఫాబా మాయే అని. ఆమె శక్తులు ఇంకా పెరిగిపోయాయని గ్రహించి ప్రిన్సిపల్ ఆనందానికి అవధులుండవు. దీంతో ఆమె వెంటనే ఒక గొప్ప మాంత్రికుడికి ఒక ఉత్తరం రాస్తుంది. మరోవైపు అడవిలో రాజకుమారుడు ఎల్ఫాబాతో ఏదో విషయంలో గొడవ పడుతూ ఉంటాడు. రాజకుమారుడు కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నప్పుడు ఎల్ఫాబా అతని చేయి పట్టుకుంటుంది. ఆమెకు రాజకుమారుడి పైన కొంచెం ఇష్టం పెరుగుతూ ఉంటుంది. కానీ తనతో రాజకుమారుడు ఎప్పటికీ పెళ్లి చేసుకోవడానికి తెలుసు కాబట్టి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. తర్వాత ఇద్దరు తిరిగి మళ్ళీ యూనివర్సిటీకి వచ్చేస్తారు. మరుసటి రోజు యూనివర్సిటీలో ఎల్ఫాబా కోసం ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది. ఎందుకంటే ఒక గొప్ప మాంత్రికుడు ఆమెను కలవాలని పిలిచుంటాడు. ఎల్ఫాబా మాయాశక్తుల గురించి ప్రిన్సిపల్ అతనికి చెప్పేసి ఉంటుంది. దీన్ని మంచి అవకాశం అనుకుని ఎల్ఫాబా మాంత్రికుడిని కలవాలని నిర్ణయించుకుంటుంది. ఆమె కోసం ఒక ఆకుపచ్చ రంగు రైలు కూడా వచ్చి ఉంటుంది. తను బయలుదేరేటప్పుడు అందరూ ఆమెకి వీడ్కోలు చెప్పడానికి అక్కడికి వస్తారు. రాజకుమారుడు నీకంతా మంచి జరగాలని ఒక పువ్వు కూడా ఇస్తాడు. గ్లిండా కూడా అక్కడికి వచ్చేసి ఉంటుంది. ఆమె ఎల్ఫాబాతో మరో రహస్యం పంచుకుంటుంది. ఇప్పుడు రాజకుమారుడు నాతో మునుపట్లాగా మాట్లాడటం లేదు, అతను నాతో చిరాగ్గా ఉంటున్నాడు అని చెప్తుంది. దీన్ని విన్న తర్వాత ఎల్ఫాబాకు కొంచెం బాధ కలుగుతుంది. కానీ అప్పటికే ఆమె నిర్ణయించుకుంటుంది. ఆమె రైలు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. రైలు బయలుదేరుతూ ఉండగా గ్లిండా ఒక ఉత్తరం ఇస్తుంది.
ఆ ఉత్తరంలో గ్లిండా తన మనసులో మాట రాసి ఉంటుంది. నేను నీతో పాటు రావాలనుకున్నా కానీ చెప్పలేకపోయాను అని ఉంటుంది. దీన్ని చదివిన ఎల్ఫాబా గ్లిండాను చూసి ఆమె చేయిని పట్టుకుని ఒక్కసారిగా ట్రైన్లోకి లాగేస్తుంది. ఆ తర్వాత రైలు ఎమరాల్డ్ సిటీకి చేరుకుంటుంది. ఈ నగరాన్ని మనం సినిమా ప్రారంభంలో కూడా చూసాం. అంటే ఇది భవిష్యత్తులో కూడా మనకు కనిపిస్తుంది. తర్వాత వాళ్ళిద్దరిని చాలా గొప్పగా ఆహ్వానిస్తారు. ప్రజలందరూ వాళ్ళ కోసం డాన్స్ చేస్తారు. ఇద్దరిని ఆట పట్టించి ఉత్సాహంగా లోపలికి తీసుకెళ్తారు. లోపలికి వెళ్ళగానే ఇది ఒక మాయా నగరం అని వాళ్ళకి అర్థమైపోతుంది. అక్కడే వాళ్ళు ఒక మాయ ప్రదర్శన చూస్తారు. అదంతా అయిపోయిన తర్వాత మాంత్రికుడు ఎల్ఫాబా ఎదుట ప్రత్యక్షమైపోతాడు. ఈ విజార్డు ఎల్ఫాబాని తనతో తీసుకెళ్లి ఈ నగర భవిష్యత్తును చూపిస్తాడు. ఇతను డిజైన్ చేసిన నగరం చాలా చాలా అందంగా ఉంటుంది. అప్పుడు ఎల్ఫాబా రహదారులను పసుపు రంగులో పెయింటింగ్ చేయండి, అంటే వాటిని వెలుగుతో నింపండి అంటుంది. విజార్డు తన మాయతో అదే చేస్తాడు. తర్వాత అతను ఎల్ఫాబాకి ఒక చిన్న బొమ్మను చూపిస్తాడు. ఆ బొమ్మ ఎల్ఫాబా ఈ నగరంపై పాలన చేస్తుంది అని చూపిస్తూ ఉంటుంది. దీన్ని చూసిన ఎల్ఫాబా వెంటనే, నా కల ఈ రాజ్యాన్ని పాలించడం కాదు, నా కల జంతువుల కోసం ఏదైనా చేయడం, వాటి కోసం ఏదైనా సహాయం చేయాలి అనుకుంటున్నాను అని చెప్తుంది. ఇలా వాళ్ళు ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ప్రిన్సిపల్ అక్కడికి వస్తుంది. ఎల్ఫాబా ఆమెను చూసి ఎంతో ఆనందించి ఉద్వేగంతో ఆమెని కౌగిలించుకుంటుంది. ఇంతలో ఒక కోతి మాంత్రికుడు ఆదేశం మేరకు ఒక మాయ పుస్తకంపై ఉన్న ఒక బట్టను తీసేస్తుంది. విజర్డ్ ఎల్ఫాబాతో, ఈ కోతికి ఎగరడం అంటే చాలా ఇష్టం, నీకు ఈ మంత్రం చదవడం వచ్చు, దాన్ని చదివితే ఈ కోతికి రెక్కలు వస్తాయి అంటాడు. అతని మాటలు విన్న ఎల్ఫాబా ఆ మంత్రాన్ని చదివేస్తుంది. సో ఆశ్చర్యకరంగా మంత్రం పనిచేస్తుంది. కోతికి నిజంగానే రెక్కలు పెరుగుతాయి. ఎల్ఫాబా జంతువుల కోసం ఏదో ఒకటి చేశానులే అన్న సంతోషంలో ఉంటుంది. కానీ కొద్దిసేపటికే ఆ కోతి బాధతో నలిగిపోతూ ఉంటుంది. దాన్ని పొట్ట మీద నుంచి పెద్ద పెద్ద రెక్కలు వస్తూ ఉంటాయి. ఇది చూసిన ఎల్ఫాబా చాలా భయపడిపోతుంది. దీన్ని ఆపాలని ప్రయత్నిస్తూ మంత్రాన్ని రివర్స్లో చదవడం ప్రారంభిస్తుంది. కానీ ఏమాత్రం ఆ మంత్రం పనిచేయదు. కోపంతో మాంత్రికుని చూస్తూ దీన్ని ఆపమని చెప్పు అని గట్టిగా అరుస్తుంది. అయితే విజార్డు, నా శక్తులు అంతటి గొప్పవేమీ కావు అని చెప్తాడు. ఈ మంత్రాలు చదివే శక్తి నాకు లేదు, ఇది నీ మాయే, ఇది ఇప్పుడు ఆగదు, ఇక దాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు అంటాడు. దీంతో ఎల్ఫాబా మరింత బాధపడిపోతుంది. నాకు అసలు కావాల్సిందేంటి కానీ జరుగుతుందేంటి అని బాధపడుతుంది. ఆమె బయటికి వెళ్ళి చూసేసరికి అక్కడున్న కోతులన్నీ తిప్పలు పడుతూ వాటి వెనక రెక్కలు పెరిగిపోతూ ఉంటాయి. దీన్ని చూసిన అల్ఫాబాకు అసలు విషయం అర్థమైపోతుంది. విజార్డు ప్రిన్సిపల్ కలిసి తనను మోసం చేశారన్న వాస్తవం గ్రహిస్తుంది. ఈ ఇద్దరు జంతువులను అసలు ఇష్టపడేవాళ్ళు కాదు. వాటిని బానిసలుగా మార్చుకోవాలన్న ఉద్దేశంతో మోసపూరితంగా ఎల్ఫాబాను వాడుకున్నారు. ఇది తెలిసిన వెంటనే ఎల్ఫాబాకి కోపంతో ఊగిపోతుంది. ఆమె మాయా పుస్తకాన్ని తీసుకుని అక్కడి నుంచి పారిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఎల్ఫాబా పారిపోయిందన్న విషయం తెలుసుకుని ప్రిన్సిపల్ గ్లిండాకు ఒక ఆఫర్ ఇస్తుంది.
నీకు మాంత్రిక విద్య నేర్పిస్తాను, కానీ నువ్వు ఎల్ఫాబాని మళ్ళీ ఇక్కడికి తీసుకురావాలి. సో ఈ అవకాశం గ్లిండాకి బాగా నచ్చుతుంది. ఆమె కూడా ఎల్ఫాబాని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రెక్కలొచ్చిన కోతుల సైన్యం ప్రిన్సిపాల్ ఆదేశంతో ఎల్ఫాబాను వెతకడానికి బయలుదేరతాయి. మాంత్రికుడు కూడా తన గదిలోకి వెళ్ళి తన ప్రత్యేక రక్షక బలగాలను ఎల్ఫాబాను పట్టుకోవడానికి పంపిస్తాడు. తర్వాత గ్లిండా మాత్రం శక్తివంతమైన మాంత్రికురాలుగా మారాలన్న తపనతో ఎల్ఫాబాకి మరింత దగ్గరికి చేరుకుంటుంది. ఆమె ఎల్ఫాబాను ఆపేందుకు ప్రయత్నం చేస్తుంది. కానీ ఎల్ఫాబా ఇక్కడి నుంచి తప్పకుండా వెళ్ళిపోవాలి. అప్పుడే ఎల్ఫాబా ఒక గదిలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఒక హాట్ ఎయిర్ బెలూన్ ఉంటుంది. దాన్ని ఎక్కి అక్కడి నుంచి పారిపోవాలని ఆమె భావిస్తుంది. అయితే ఈలోపు ఆ మాంత్రికుడు సేవకులు అక్కడికి చేరుకుని ఆమెని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తారు. కానీ అంతకంటే ముందు ఎల్ఫాబా బెలూన్ ఎక్కి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. అయితే ఇక్కడ ప్యాలెస్ పైకప్పు పూర్తిగా మూసేసి ఉంటుంది. దీంతో బెలూన్ గ్యాస్ లీక్ అయిపోయి పేలిపోతుంది. సో అక్కడ ఒక పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఎల్ఫాబా, గ్లిండా ఇద్దరు కింద పడిపోయి ఒక గదిలో ఇరుక్కుపోతారు. అక్కడే గ్లిండా ఎల్ఫాబాకి ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది నీకు ఒక గొప్ప అవకాశం, ఇక్కడ నీకు అవసరమైన ప్రతిదీ దొరుకుతుంది, ఎందుకు నువ్వు ఈ ఆఫర్ని అంగీకరించకూడదు అంటుంది. ఆ మాట విని ఎల్ఫాబా కోపంతో గట్టిగా చెప్తుంది, నాకు ఈ రాజ్యం పాలించడం ముఖ్యం కాదు, నేను ఎప్పటి నుంచో జంతువుల కోసం ఏదైనా చేయాలనుకుంటున్నాను అంటుంది. ఇంకోవైపు ప్రిన్సిపల్ యూనివర్సిటీ నగరం మొత్తానికి ఎల్ఫాబా ఒక దొంగ, ఆమె మాయా పుస్తకాన్ని దొంగిలించి పారిపోయింది అని చెప్తుంది. ఈ వార్త విన్న అందరూ ఆశ్చర్యపోతారు. ఎల్ఫాబాపై అసహ్యం పెంచుకుంటారు. ఇప్పటి వరకు ఆమెను గౌరవించిన అందరూ ఇప్పుడు ద్వేషించడం ప్రారంభిస్తారు. ఎల్ఫాబా, గ్లిండా కూడా ఈ ప్రకటన వింటారు. దీన్ని విన్న ఎల్ఫాబాకి ఇంకా కోపం పెరిగిపోతుంది. కానీ గ్లిండా, నువ్వు నీ కోపాన్ని విడిచిపెట్టి ప్రిన్సిపాల్కు క్షమాపణ చెప్పు, అలా చేస్తే అన్నీ మామూలైపోతాయి అంటుంది. కానీ ఎల్ఫాబాకు వెనక్కి వెళ్ళాలన్న ఉద్దేశం లేదు. ఇప్పటికే తన జీవితంలో జరిగిన అన్యాయం చాలు, ఇంకా ఎక్కువ భరించలేకపోతుంది. దీంతో ఆమె ఒక మాయ పుస్తకాన్ని తీసుకుని అందులో ఉన్న ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవడం ప్రారంభిస్తుంది. అయితే గ్లిండా ఆమెను ఆపేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఆ మంత్ర ప్రభావంతో ఎల్ఫాబాకు ఒక మాయాదండం లభిస్తుంది. అది ఒక చీపురులాగా ఉంటుంది. ఆ దండాన్ని పట్టుకుని ఆమె గాల్లోకి లేచిపోతుంది. ఆమెను పట్టుకోవడానికి మాంత్రికులు, గార్డులు ప్రయత్నం చేస్తారు. కానీ ఎవ్వరూ కూడా ఆమెను పట్టుకోలేకపోతారు. ఎల్ఫాబా అక్కడి నుంచి పారిపోయిన వెంటనే ప్రిన్సిపల్ గ్లిండాని తనతో తీసుకెళ్లి, నీకు మాయా విద్య నేర్పిస్తాను, మనం కలిసి ఎల్ఫాబాను వెతుకుదాం అని చెప్తుంది. అప్పుడు ఎల్ఫాబా గ్లిండా అసలు ప్రిన్సిపాల్తో చేయి కలపదు, ఎందుకంటే ఆమె ఒక క్రూరురాలు అనుకుంటుంది. కానీ కొంతకాలానికి గ్లిండా కూడా ప్రిన్సిపాల్తో చేతులు కలిపిందని తెలిసి ఎల్ఫాబా హృదయం ముక్కలైపోతుంది. ఈ నగరం తనకి ఎంతో అన్యాయం చేసింది. అందుకే ఆమె ఆ నగరానికి ఒక శాపం పెడుతుంది. ఈ నగరం ఇక ఎప్పటికీ చీకట్లోనే ఉండాలి అని చెప్తుంది. అదే రోజు ఎల్ఫాబా ఆ నగరాన్ని వదిలిపెట్టేసి పర్వతాల మధ్య ఏకాంతంగా జీవిస్తూ ఉంటుంది. ఈ కథ ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఎవరు పుట్టుకతో చెడ్డవాళ్ళు కాదు, కానీ మనుషుల ప్రవర్తనే వాళ్ళను మంచి వాళ్ళుగా లేదా చెడ్డవాళ్ళుగా మారుస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు విలేజ్లో ఉన్న ప్రజలు ఎల్ఫాబా మరణానికి సంతోషించారంటే, ఎల్ఫాబా శాపం ఆమె మరణంతోనే తొలగిపోయింది. దీంతో వాళ్ళ ఊరు శాపం పోయి వెలుతురు కమ్ముకుంటుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.